Backstage Pass Institute of Gaming. For more details, contact 7093965965. <laughs> ఏంటని దగ్గర నుంచి కండ బలం బుద్ధి బలం తెగ బిల్ టప్ ఇచ్చేస్తున్నావు నీలాంటి వాడిని ఈజీగా యథవం చేస్తాను తెలుసా ఏంటి నన్నే చేస్తావు ఒక్కసారి కాదు మూడు సార్లు చేస్తాను ఏంటి మా గురుగారు మూడు సార్లు యథవం చేస్తావా చేస్తాను రా పందిమా పందమే ఒకటోసారి నేను మీ గురువు గారిని చేసినప్పుడు మా వాళ్ళందరికీ మీరు కళ్ళు ఫ్రీగా ఇవ్వాలి ఓకే రెండోసారి చేసినప్పుడు మళ్ళీ ఫ్రీ మూడోసారి చేసినప్పుడు ఫ్రీ ఏడు అది మొదటి రెండు సార్లు ఇచ్చావు కదా మూడోసారి అని ఎరైటీ ఉండాలి అయితే మా సుఖమని బయట ఇదేస్తాం సుఖమే ఎవర్రా మా గురువు గారు మరదలండి ఏం చేస్తుంట బయట కొత్త వాడుతున్న వాళ్ళు లోపలే ఉంచారండి ఉంచారంటే మనకి కరెక్ట్ మూడోసారి చొక్కం మన బయటకి తీసుకురావాలి అలాగనండి చొక్కం నేను చూడకి చాల ఆ ఈ పని అని ఒప్పుకోను అయితే నువ్వు ఎవరినో ఒప్పేసుకో అదే ఒప్పుకుంటాను అయితే పని నాకు ఒప్పేహా సరే పని పెట్టి చెప్పు అదే ఇప్పుడు నేను ముంత సేత్తో పట్టుకోకుండా కళ్ళు మొత్తం తాగేస్తాను హాయి చేసుకోనా ఎగస్ట్రా లేవు ఆ ముంత మూతికి తగల్దాం సేత్తో పట్టుకో మొత్తం తాగేత్తాం ముంత మూతి జరగకుండా మొత్తం తాగేత్తం కదా డేయ్ మొంత సేతితో అట్టుకోలేదు మొత్తం మూతికి టచ్ అవ్వలేదు ఎంతపోయో సరే వెంట సరే రెడీగా ఉండే గుడ్ మార్నింగ్ ఏంట్రా పొద్దున్నే తగలటో నేను ఈ మధ్య ఎదవలతో మాట్లాడడం మానేషియన్ కానీ నేను మాట్లాడుతున్నాను బాబాయ్ ఎవ మాటలు మాట్లాడితే తప్పు కానీ అదోతో మాట్లాడితే ఉంది బాబాయ్ అరే బాబు నువ్వు ఏ నక్షత్రంలో పుట్టావరా జుట్లా అడుగుతున్నావు నాకు బాబాయ్ నువ్వు నక్షత్రం అంటే గుర్తొచ్చింది నేను పగల సొక్కల చూసి ఎక్కడికి వెళ్ళి తెలుసా ఏంటి పగల చుక్కలు చూసి లెక్కెత్తావా నీతో లెక్కటెత్తాను కూడా ఏంటి ఎగశకాలా ఏదో ఒకసారి చేసావని ప్రతిసారి చేసేదాం అనుకుంటున్నాను లెక్కడి మా గారు ఏదో కదా తెలిసిపోద్ది చూసావా మీ ఓడి కూడా మా మంచి ఎక్స్పెక్టేషన్స్ లో ఉన్నారు మన్ను రెడీ అంటే చెప్పు పంది వేసుకుందాం అదే ఏంటయ్యి చొక్కలా నువ్వు సుబితానండి ఆకాశంలో కదా ఆయన నక్షత్రాలకి చొక్కలా హా నేను రెండోసారి కూడా అర్థం చేసినా చొక్కం మనం రెడీ గా ఉంది మనం చెప్పేరే అనా ఏం కాలదో పెట్టుకొచ్చాను హా అలాగే ఎంట్రా అబ్బా ఆ నన్ను యదం చేసింది నీ సంతోషనా ఏడిటి బాటిల్ లోకి వచ్చాడు ఈసారి మనం ఎదమ ఒప్పకపోతే పాతగా పెడతాదేమో ఆయనే మనం ఒప్పుకోం కదా ఆ ఈసారి ఏ రూట్ లో వచ్చావో నీకు డ్రైవింగ్ వచ్చా వచ్చు కమిట్ అయ్యో సార్ ఈజీగా అర్థం అయిపోతాం ఇది ఇండియా పాకిస్తాన్ బార్డర్ ఈ నలుగురు సైనికులు ఖాళీ సీసా ఇండియా బార్డర్ నాలుగు అగ్గి సైనికులు ఇటు ఇరు రోజులు నీ కళ్ళకి నేను సైనికులు ఎక్కడ ఉంటారో బార్డర్ లో ఉంటారు మన వాళ్ళ దగ్గరికి వెళ్తే పేల్చేస్తారు కదా పేలు చేస్తారు అందుకే వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చాం ఇది యుద్ధ ట్యాంకర్ సిగరెట్ ప్యాకెట్ ఇతర ట్యాంకర్ కొంటే ఖర్చు ఎక్కువ కదా అందుకే శరీర పెట్టే ఇతర టాంకర్ ఓ మనకి డ్రైవింగ్ వచ్చు కదా వచ్చేదే నువ్వు ట్యాంకర్ వేసి వచ్చే వచ్చేస్తాను ఓపా డ్రైవింగు చూసి ట్యాంకర్ ట్రైన్ సౌండ్ వస్తదా రాజు ఆహా మరి ట్యాంకర్ సౌండ్ వేసుకో ఆ ఆ ఈ సౌండ్ ఈ నలుగురు ఇన్మార్ ఈడన్నాడు పురే ఎవరో హెలికాప్టర్ వేసుకుని అవతల నుంచి వచ్చేస్తున్నాడు రాన్ ఈడన్నాడు కాదే హే విమానం వేసుకు వచ్చేస్తున్నాడు రాడన్నాడో ఎల్లే హా విమానం హెలికాప్టర్ సౌండ్ వస్తదేంటి ర్యాకెట్ రా రాన్ ఈడన్నాడు మీ అందరూ ఎదవల్లాగా రా రోడ్డు మీద ఎవడన్నా విమానం హెలికాప్టర్ రాకెట్ ర్యాకెట్ వేసుకోడా ఆడవడం బస్ వేసుకు వచ్చేస్తున్నాడా కొంచెం ఈవడ తెలియడు నాకు మళ్ళీ అందుకే ఆడ మీద ఉంది ఈ నలుగురు కలిసి దెబ్బలడేసుకున్నారు నువ్వు చూసిరా నువ్వు చూసిరా నువ్వు చూసిరాని నువ్వు వేసుకురా అంతలా దెబ్బలు కూడా ఎందుకురా నీలంటాడు కదా నాకు ధైర్యంగా ఉంది చూసొస్తా ఉన్నాడు వచ్చాడు చూస్తాడు వెనకెళ్ళి కింద పడి ఒకటే నవ్వులేడు ఎందుకు ఊరే మీరందరూ చెప్పింది కరెక్ట్ కాదురా నువ్వేమో విమానం అన్నావు నువ్వేమో హెలికాప్టర్ అన్నావు నువ్వేమో రాకెట్ అన్నావు నేనేమో బస్సు అన్నాను అయ్యేవి కరెక్ట్ కాదురా ఒక యదవెవడో ఖాళీ సిగరెట్ పెట్టి పట్టుకుని డ్ర

ఏమిట నంది రోడ్లు ఎలా ఉన్నాయి మీరు వస్తున్నారని పందిరి వేయించారు రోడ్లు కూడా ఎక్కడ వేయిస్తారు స్వామి శృతి తప్పుతున్నావు నంది గురుగారు రండి ఏమిటయ్యా ఈ రోడ్లు గురుగారు వస్తున్నప్పుడు ఇవన్నీ చూసుకోవడం తెలియదు ఎలా ఉంది స్వామి శృతి బాగుంది అబ్బా నంది స్వామి నోటితో పలకవలసిన సప్త స్వరాలు నడువులో పలుకుతున్నాయి మరి ఒళ్ళంతా సంగీతమే కదా స్వామి దేర్ గైడ్మా నమస్కారం గురుగారు ఎందుకో మోహన పడతావు నమస్కరించు మొహాటం ఎక్కువకి పాలల్లో ఏం పాలు చిక్కగా ఉన్నాయని కొద్దిగా నీళ్లు కలిపానండి ఇంకేం కలిపావు కలిపానండి అక్కడే తప్పు చేసావు నువ్వు గురువు గారు తింటున్నప్పుడు వడియం తాగినప్పుడు మిడియం కంపల్సరీ అని తెలియదా నీకురాపా గురువు గారు మీరు రండి సార్ నేను ముందే చెప్తున్నాను నా కచేరీ అయిపోయేంత వరకు ఎవ్వరూ లేవటానికి వెళ్లేదు ఎవరికైనా అర్జెంట్ అయితే వేధవా రండి మూర్ఖుడా ఇది కాఫీయా కషాయమా మీరే కదండి తాగాలంటే ఉండాలన్నారు అంటే పంచదార బాగుందంటే పాయసాలు కూడా కల్పిస్తావా నంది వీడు శృతి తప్పుతున్నాడు చూసుకో నేను చూసుకుంటాను స్వామి నువ్వు పదవాడు ఒకటి టీ నోట్ ఒక్కటి అందులో వంద క్యాన్సిల్ ఏండే ఓ దోస పార్సెల్ నోట్ ఒక్క దోసె అందులో ఒకటి క్యాన్సిల్ వంద వేసేయమంటారా రీ బొంద ఒరే నువ్వు ఏదో రోజుల్లో గొప్ప ముంచుట్టున్నావు స్లిప్ అయిందండి నోట్ ఒక్క దోసె అందులో వంద క్యాన్సిల్ ఓకే రాసినా జల్లగా ఉంచండి నేను గుడ్డివాడిని కానీ ముష్టివాడిని కాదు అయినా మీకు తెలియకనే కింద కొట్టారు నాకెట్ చూసినా ఒకటే అందరినీ ఒకేలా చూడగలిగే ఉత్తమ భారతీయ పౌరుణ్ణి

మనోళ్ళు బానే ఆడుతున్నారా ఏంటి ఆడేది ఆస్ట్రేలియా వాళ్ళైతే చొక్కా నీళ్ళు కూడా ముట్టుకోకుండా చెమటలు కక్కేలా ఆడుతున్నారు మానవాళ్ళు ఆడుతున్నారు బాలాడడం పెప్సీ తాగటం బాలాడడం పెప్సీ తాగటం పేతల్లా తాగుతున్నారు అంతే ఓ అదా అవి పెప్సీ వాళ్ళ ఆడుచు కదా ఓ టీ పట్టులే మర్యాద మర్యాద ఓహో హై క్లాస్ గారు మన దగ్గర మంచి ఎక్కడ ఉంది అంతా వేడే గాని చెప్పింది టీ బాబాయ్ రాజుగారి ఇంట్లో పెళ్ళికి పాడమని పిలిచారు అక్కడ ఎలాగో తాగాలిగా అయితే వచ్చేటప్పుడు నాకు కూడా పట్టుకురా సీను ఇక్కడ ఇంట్లో ఎవరో నన్నే వచ్చాడు పిలిచారు నా రిక్షాలోనే ఇంట్లో దింపొచ్చా ఏవో నాలుగు డబ్బులు వస్తాయనుకున్నా గండి పడింది అనమాట ఏం చేస్తాం ఏంటి ఎక్కడ ఉన్నావు పెళ్లి టైం అవుతుంది పదా పెళ్లిలో పాడడానికి ఎవరో సంగీత విద్వాంసులు వచ్చారంట కదా ఎంత విద్వాంసులు వచ్చినా వాళ్ళు గొంతు పడతారు నువ్వు మనసుతో పడతావు అయినా నీ పాట లేకుండా ఈ చుట్టుపడి గ్రామాల్లో పెళ్లి లెట్ అవుతాయరా వెళ్ళరా సరే వెళ్ళొస్తా బాబాయ్ ఎల్లెల్లు భోజనాల టైంకి నేను వస్తాలే గురుగారు నా మాటిని మీరు కూడా రావచ్చు కదా నాలుగైదు కోర్లు వేసుకుని కడుపు నిండా పెళ్లిలో తినొచ్చు ఎప్పుడు ఈ కూడా తింటారంటారు నువ్వు దీంతో కూర్చుంటే నాకే బొక్క మన మాట ఎందుకు అంటారు మీరు ఏమండి రాజుగారు ఏమిటి ఇంకా ఆలస్యం ఈ కచేరీ అయిపోతే నాకు గణపరంలో గండబేరడం గుడివాడలో గజారోహణం కాకినాడలో కనకాభిషేకం అది నెక్స్ట్ మంత్ రా ఫుల్ ఓహో ఓ పది నిమిషాలు ఆగితే ఏమిటి ఎందుకు పది నిమిషాలు రాహుకాలమా మా సీను వస్తాడు సీను గడ వాడేవాడు వాడేమన్నా మైక్ సెట్టింగ్ చేస్తాడా ఏమిటి మా ఊళ్ళో వాడు లేకుండా ఏ కార్యక్రమం జరగదండి వాడు పాటలు పాడతాడు పాటలు పాడతాడా తాను సేనంతటి వాణి నన్ను ఇక్కడ పెట్టుకుని ఎవడో సీనుగా రాలేదని కచేరీ ఆపుతారా హిమాలయ నన్ను ఎదురుగా పెట్టుకుని విజు కోసం చూస్తున్నట్టుంది అడుగు రానే వచ్చాడు ఈ గుడ్డి వాడు పాటలు పాడడానికి కావాల్సింది గొంతు గాని కళ్ళు కాదు కదా స్వామి గొంతు బాగుంది కదా అని గాడిద కోయిల్ అవుతుందా ఓన్లే అన్నా పెద్ద ఆయనే పాడమని వీడెవడో గుడ్డి తెలివైన వాడు కాదు తెలివైన గుడ్డి ఏమిట్రా మన ఊరు వచ్చి మనం తిడుతుంటే సోతో ఊరుకుంటారేటండి రాజుగారు రే మనవా ఆడపిల్లి వాళ్ళం అతన వాళ్ళ తరపున వచ్చాడు మనకు సీను పాఠం కావాలి అంతే కదా అది నేను చూసుకుంటా కానీ నువ్వు వెళ్ళి చేసుకోపో బాబు శాస్త్రం నుంచి సంగీతం పుట్టిందనుకున్నారు కానీ సంగీతం ప్రకృతి నుంచి పుట్టిందన్న విషయం నీ ఇచ్చే తెలుసుకున్నాను బాబు నా పాటకి ఏ శిల కరుగుతుందో గాని నీ పాటకి ఈ శిల కరిగింది నాయనా పెళ్ళ పాట పడతున్నావా అవున రాజగారి డబ్లి ఇంట్లో సరుకులు కొనాలని డబ్బులు ఇచ్చి ఇంట్లో సరుకులు తోనాలని స్థానిక మందులు కొనాలండియా

డబ్బులు సరిపోలేదు నాన్నగారికి తైలం మాత్రమే తీసుకొచ్చాను ఈ డబ్బేంటి కింద పడ్డానమ్మా చూసుకుని నడవచ్చు కదరా నేనా ఒళ్ళంతా నొప్పులుగా ఉన్నాయి కాసంత వేడి నీళ్ళు పెట్టమ్మా అలాగే చుట్లయ చుట్టలు రేపు కాల్చుకోవచ్చలే ముంద మందు తీసుకో అయితే అని సులకనిగా చూస్తున్నారా టాటోలు చేస్తాను మీ ఇద్దరిదేమనుకుంటున్నారో తైలం తెచ్చాటు తైలం నాకు అయ్యో పగలు కొట్టేశారా పగలగొట్టాను అయితే ఏంటి కొట్టు కొట్టరా నడి విరిగి మనసాన పడ్డాను కదా పెద్ద దాచిన్యాల మీద ఆధారపడుతున్నాను ఏంటి అప్పు చా అప్పు చేయాల్సి వచ్చిందో చెప్పరా ఏం జరిగింది వీడు లేదే గుండె బద్దలవుతున్నా వీడు నవ్వుతూనే ఉంటాడు బాబాయ్ నువ్వురా తోడబుట్టివా వీడు కష్టపడి సంపాదించిన డబ్బంతా గద్దలా వచ్చి తలుగుపోయాడు పైగా పైగా దారి దారిగా అందరి ముందు కొట్టాడు చంద్రు అలా చేశాడా బుద్ధులు ఎక్కడ ఒకప్పుడు ఊరంతా గడగ సాడించిన ఈ రౌడీ దానే పెద్ద కొడుకు కదా ఎవరికో గడుమండి నడు నెల కొట్టి మంచంలో పడుకబెట్టారు కానీ వాడిని ఎలా ఏదో రోజో జనంతా కలిసి పాతేస్తారు అరే బయట వాళ్ళే వీడి మీద జాలి పడుతున్నారు మీరు వాడి మీద జాలి చూపించబోయినా పర్వాలేదు కనీసం మనిషిగానే చూడండి

సీరియస్ అవ్వద్దు మా అత్తరు డబ్బులు ఇవ్వని ఇచ్చేస్తారని చెప్పారు కదా బాబాయ్ మరి నాకేమిత్తావు నాకు ఇంకా కట్నంలాగానే నమ్ముకుంటే ఇదిగో ఇదే ముందు శనక్కాయలు పట్టుకోవాలి ఇంకా చూడు మర్యాదగా బిల్లు కట్టు లేదా ఉల్లి చుక్క పడి మళ్ళు మనకి నీకు నాకు చోకులు ఏంటి అప్పుడు కాళ్ళు పట్టుకుంటారు తిరిగి అడిగితే కాళ్ళు పట్టేసుకుంటారు అదని ఫీలింగ్ కాళ్ళు పట్టుకున్నాడు నిన్ననేమి లాభం రా మా అత్తగారిని మాంగారని అనాలి నా నన్ను నోటికాడ కళ్ళాకెత్తరాళ్ళు చెప్తాన కొట్టేవలరా బాబు కాకపోతే ఇంకోటి కొట్టి లోపు కొట్టాలి పేకలో ముందు కొట్టినోడికి డబ్బులు ఇస్తారు ఊరికే తెగ ఫీల్ అయిపోతున్నావు దాని దేముంది పేకల ముక్క పడితే కుక్క అది గెలిచింది నువ్వు మధ్యలో మీ ఫ్యామిలీ గురించి చెప్పకే వెళ్ళి సొక్క శాప మొక్క అట్రా ఉల్లిపాయలు నిమ్మశకలు వద్దు మంచి పని కూడా పంపించు పంపిస్తాంరాకుంటే బిల్లు కట్టుకుంటే మర్చిపోతాం అది ఎక్కడ మర్చిపోతాను బాబాయ్ అది మర్చిపోతావు కదా డైలీ తాగుతున్నాను మూడేళ్ళని తాగుతున్నావు ఒక్కసారి బిల్లు కట్టావా సిగ్గుందా నీకు సిగ్గుంటే డైలీ నీ ఫేస్ ఎందుకు చూస్తాం వద్దు సీరియస్ అవ్వద్దు మా అత్త డబ్బులు ఇవ్వగానే ఇచ్చేస్తానని చెప్పాను కదా బాబాయ్ మరి నాకేమిస్తావు నాకు ముందు కట్నం రాగానేస్తానని నమ్ముకుంటే ఇదిగో ఇదే బాగా ముందు శనక్కలు పట్టుకోవాలి ఇంకా చూడు మర్యాదగా బిల్లు కట్టు లేదా ముక్క కళ్ళు చుక్క కాదు కదా కనీసం ఉల్లి చుక్క నీకు నాకు జోకులు ఏంటి అప్పటి కాళ్ళు పట్టుకుంటారు తిరిగి అడిగితే కాళ్ళు పట్టేసుకుంటారు ఫీలింగ్ ఫోన్లే కాళ్ళు పట్టుకుని నిన్ననేమి లాభం రా మా అత్తగారిని గారిని అనాలి నా నోటి గారి కళ్ళు దాకెత్త వాళ్ళు అమ్మా నాలో ఇంకా పసితనం పోలేదే అప్పుడే నాకు పెళ్లి ఏంటే అన్నాను పెళ్లి చేసుకుంటే పసితనం పోతరా అంది పసితనం పోదు కదా అని చేసుకున్నాను మీరు పెళ్లికి స్కోటర్ కొనిస్తా అన్నారని ఇంట్లో పెట్రోల్ గ్రీజు కొనుక్కొని పెట్టుకున్నాను పెళ్లికి ఏం కొనివ్వలేదు ఓకే కనీసం పెళ్లికి ముందు పెళ్లి చూపులప్పుడు కట్నం అన్నారు కదా అది కూడా ఇవ్వలేదు మీరు అలాగా నాకు ఏమి అర్థమైపోయింది అందుకే నేనే మీకు ఇచ్చేద్దాం అనుకుంటున్నాను మీ అమ్మాయిని ఉంచుకోండి ఏం మాట్లాడరే నేను అల్లుండి అనుకుంటున్నారా అడుగు అనుకుంటున్నారా ఎవరి నేనేం మాట్లాడినా ఈ ఇంట్లో పెత్తనం అంతా ఆడిదే నేను ఇక్కడ కుక్కతో సమానం మీ సమాన హక్కుల గురించి ఇక్కడ ఎవడో మాట్లాడుకోవట్లేదు నా కట్టన డబ్బులు నాకు ఇప్పించమంటాను బావా డబ్బులుంటే ఇవ్వకుండా దాచుకుంటావా ఎందుకు ఆడపిల్లిని ఏడిపిస్తావు అయ్యి బాబోయ్ నేను దాన్ని ఏడిపిస్తున్నానా మీరే మమ్మల్ని ఏడిపెత్తన్నారు మీరు నిజంగా దాని క్షేమం కోరి వాళ్ళే అయితే మా పాతికి వేలు ఎప్పుడో మా మొహన్ కొట్టేవాళ్ళు తప్పకుండా ఇస్తాం బాబు ఆడ దానికోసమేగా రాత్రి పగలు కష్టపడేది ఏంటి డప్పు కొట్టి పాటలు పాడటమా ఇలా అయితే తెల్లారినట్టే లోన్ డబ్బులు రాగానే తెచ్చిస్తాను బావా లోనా బ్యాంక్ అన్నా మీ చిన్నప్పటి నుంచి ఇక్కడ ఎవరు ఊరికే మా చేస్తున్నాం మీరు ప్రయత్నం చేస్తే రికమెండేషన్ చేస్తే ఇదంతా నాకు అనవసరం అండి నేను మీ అమ్మాయిని వదిలేస్తున్నాను ఆడపిల్ల పుట్టింట్లో ఉంటే నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు మీ గురించి నలుగురే అనుకుంటున్నారు నా గురించి బయట నలభై మంది అనుకుంటున్నారు అక్కడ కిళ్ళి కొట్టాడు సారా కొట్టాడు పతి పని లేదవా వీడు కట్నం కూడా తెచ్చుకోలేదు మీరే ఉంచుకోండి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది కదండి వచ్చింది పెద్ద వాళ్ళకి ఫోన్ చేసేయడం సులువే కానీ ఇక్కడ కొన్ని పద్ధతులు ఉంటాయి ఇదిగా ఈజీయే కానీ బ్యాంక్ అన్నకు కొన్ని రూల్స్ ఉంటాయి ఆ రూల్స్ లోన్ ఇవ్వడం కష్టం ఆ సంగతి తెలియడం లేదు ఐదు నిమిషాలు అప్పలాడు గారు చెప్పొచ్చాను మరి అదే ఇవ్వడం కష్టం కానీ లేదు కదా చెయ్యొదలండి సారీ చూడు బాబు ఆడు చూడలేడు మీటైపే మీరు సగమే అందుకే కదండి వాటానా కాదండి మొత్తం ఆయనకి అదేనండి మా ఊడు చూడలేడు కదా అందుకే నన్ను చూసి తీసుకోమన్నారు పోనీ సంతకం పెడతాడా పెద్దండి నేల ముద్ర వేస్తాడు ఎక్కడేమంటారు కన్నా నీకే ఎక్కువ కంగారుగా ఉన్నట్టుంది అయితే డబ్బు కదండి చూడలేని వాడికంటే చూసేవాడికి ఆత్రం ఎక్కువ ఓహో అదే ఇదిగా బాబు ఇక్కడ వేల ముద్రాయి అదే అలాగా ఇదిగా కాస్త తీసుకో బాబు తనుకో నెక్కట్టుకో తనుకో తనుకో ఏమండే పనిలో పని ఇంకో ఏల ముద్ర ఏం దేనికే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఎక్కర్లేదు ఈ వాటర్ సరిపడినదైతే

ఎక్కనైనా అక్కని కంట తడి పెట్టించవద్దు బావా ఇలా గుండెలు పిండేసే మాటలు మాట్లాడకు బావా ఈ డబ్బు ఎవరికోసం తీసుకున్నాను ఎవరికోసం మీ అక్కని సుఖపెడతావునే కదా అల్లుడు డబ్బు సేతికొచ్చేసరికి దేవుడు లాంటి మామ గారిని మర్చిపోతానా చాడు మావా ఇదిగో నీ మామూలు మామూలు పడ్డ ఈ మామూలు వసూ బుద్ధి మాత్రం బాలేదు ఆ బోన్లో ఉన్నా బయట ఉన్న పులి పులి అల్లుడు ఇదే అత్త సొమ్ము అల్లుడు దానం చేయడం అంటే సొమ్మ అత్తగారిదైనా అల్లుడికి దానం చేసే మనసు ఉండాలి కదా నువ్వు ఇంకా అలా సొత్త నిలబడ్డావంటే వీళ్ళు పట్టలేదు కదా పొగాక పొగం ఈ నోట్లో ఎట్టుకున్నాడు నీకు ఎక్కడ నచ్చలేదు నువ్వు అక్కడ ఎట్టుకో ఏంటి అందరి నుంచి కండబలం బలం బుద్ధి బలం తెగ బిల్ టప్ ఇచ్చేస్తావా ఈజీగా యథవం చేస్తాను తెలుసా ఏంటి నన్నే చేస్తావేంటి ఒక్కసారి కాదు మూడు సార్లు చేస్తాను ఏంటి మా గురుగారు మూడు సార్లు ఏదవని చేస్తావా చేస్తానురా రా పందివా పందమే ఒకటో సార్ నేను మీ గురువు గారిని చేసినప్పుడు మా ఊళ్ళందరికి మీరు కళ్ళు ఫ్రీగా ఇవ్వాలి ఓకే రెండోసారి చేసినప్పుడు మళ్ళీ ఫ్రీ మూడోసారి చేసినప్పుడు ఫ్రీ ఏడు సార్లు అది మొదటి రెండు సార్లు ఇచ్చావు కదా మూడోసారి అని ఎరైటీ ఉండాలి అయితే మా సుక్కమని బయట ఇదేస్తాం సుక్కమ్మ ఎవరు మా గురువు గారు మరదలండి ఏం చేస్తా ఉంటా బయట కొత్త ఉంటా లేచిపోద్దాని లోపల ఉంచారండి మనకి కరెక్ట్ మూడోసారి చొక్కమ్మను బయటకి తీసుకురావాలి అలాగేనండి చొక్కమ్మ నీళ్ళు చూడక చాలా ఒప్పుకోను అయితే నువ్వు ఎవరైనా ఒప్పేసుకో అదే ఒప్పుకుంటాను అయితే పని నేను ఒప్పా సరే పని వెళ్ళి చెప్పు అదే ఇప్పుడు నేను మొంత సేత్తో పట్టుకోకుండా కళ్ళు మొత్తం తాగేస్తాను ట్రా చేసుకోనా ఎక్స్ట్రా లేవు